ఒకప్పుడు మేరుమందార పర్వతాల మధ్య పచ్చని వనాలలో తెల్లటి మంచు కొండలపై కైలాసం ఉండేది. ఆ కైలాసంలో శివుడు, పార్వతీదేవి తన ఇద్దరు కుమారులతో సంతోషంగా ఉండేవారు. ఒకరోజు ఆకాశం నీలమేఘాలతో నిండి ఉండగా శివుడు ఒక పుణ్య ఫలాన్ని చూపిస్తూ ఇలా అన్నాడు. ఈ ఫలం చాలా ప్రత్యేకమైనది. ఇది జ్ఞానఫలం. దీన్ని పొందినవాడు ప్రపంచంలోని జ్ఞానం పొందుతాడు. గణేశుడు పెద్దతనం, మందమైన తల, తీపి దృష్టి గలవాడు. కార్తికేయుడు యౌవనోత్సాహంతో కళ్ళు మెరిపిస్తూ వేగవంతమైన మయూరం మీద కూర్చుని ఇలా అన్నాడు. నాన్నా, ఈ ఫలం నాకు కావాలి. నేను ప్రపంచం చుట్టూ తిరిగి వస్తాను అని వెంటనే మయూరాన్ని ఎగురవేసి ఆకాశంలో పర్వతాల మధ్య, సముద్రాల మీదుగా, అడవులపైగా విహరిస్తూ బయలుదేరాడు. గణేశుడు మాత్రం కుదురుగా కూర్చుని తల సడలించి తన చిన్న ఎలుక వాహనాన్ని చూసి నవ్వాడు. మూషిక, మనం కూడా ప్రయాణం చేయాలి, కాని మన విధానం వేరుగా ఉంటుంది అని చెప్పి గణేశుడు మెల్లగా లేచి తన తల్లిదండ్రుల చుట్టూ నిశ్శబ్దంగా 3 ప్రదక్షిణలు చేశాడు. తల్లి పార్వతీదేవి కన్నీటితో నవ్వింది. తండ్రి శివుడు ముక్కోణపు త్రిశూలాన్ని పట్టుకుని ఆశీర్వదించాడు. గణేశ, నీ తల్లిదండ్రులే జగత్తు, వారే సర్వం. నిజమైన జ్ఞానం ఎక్కడ ఉందో నీకు తెలుసు. ఇంతలో కార్తికేయుడు తిరిగి వచ్చాడు. శరీరం అలసటతో వణుకుతూ మయూరం శాంతిస్తూ నిలిచింది. కార్తికేయుడు ఆశ్చర్యంతో చూసి, నాన్నా, నేను ప్రపంచం చుట్టూ తిరిగాను. గణేశుడు కైలాసం నుంచే కదలలేదు అని వాదించాడు. కాని శివుడు స్నేహపూర్వకంగా నవ్వి అన్నాడు. కార్తికేయ, జగత్తు అనేది కేవలం భౌగోళికం కాదు. తల్లిదండ్రులే మనకు జగత్తు. గణేశుడు ఈ నిజాన్ని తెలుసుకున్నాడు. అందుకే ఈ జ్ఞానఫలం అతనిది. కార్తికేయుడు అప్పుడు తలవంచి గణేశుడి బుద్ధిని మెచ్చుకున్నాడు. గణేశుడు తన తల్లిదండ్రుల పాదాల వద్ద మోకాలి మీద కూర్చుని నమస్కరించాడు. కథానివ్వడి. అందువలన జ్ఞానం కోసం శ్రమించడం ఒకటి, కాని ప్రేమతో, భక్తితో, మనస్ఫూర్తిగా అర్థం చేసుకోవడం మరొకటి. గణేశుడు మాకు నేర్పేది ఇదే, మన తల్లిదండ్రులే మనకు సమస్త లోకాలు.